భారత్ పాక్ చర్చలకు మధ్యవర్తం వహిస్తా మార్క్ రూబియో వెల్లడి. ఉద్రిక్తతల నివారణకు ప్రయత్నించాలని భారత్ పాకిస్తాన్కు అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో సూచించారు. ఈ మేరకు ఆయన భారత విదేశాంగ మంత్రి జయశంకర్ మరియు పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్తో ఫోన్లో మాట్లాడారు. అవసరమైతే భారత్ పాకిస్తాన్ మధ్య మధ్యవర్తం వహిస్తానని ప్రతిపాదించారు. ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమనేసి మార్క్ రూబియో స్పష్టం చేశారు. మిసైళ్లు, ఆత్మాహుతి దాడితో, ఆత్మాహుతి సెల్ఫ్ సూసైడ్ డ్రోన్లతో పాక్ దాడికి ప్రయత్నించడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. జమ్మూ, అఖ్నూర్, పఠాన్కోట్, ఉదంపూర్, జైసల్మేర్ లక్ష్యంగా దాడులకు పాక్ యత్నించింది. పాక్ మిసైళ్లను, డ్రోన్లను భారత రక్షణ వ్యవస్థ నిర్వీర్యం చేస్తోంది. ఇప్పటికే రెండు పాక్ యుద్ధ విమానాలను కూల్చేసినట్టుగా సమాచారం. కూలిన రెండు యుద్ధ విమానాల్లో ఒకటి F-16గా గుర్తించారు. తాజా పరిణామాలను ప్రధాని నరేంద్ర మోడీ నిశితంగా పరిశీలిస్తున్నారు. త్రివిధ దళాధిపతులతో నిరంతరం సమీక్షలు జరుపుతున్నారు. ప్రస్తుత పరిస్థితిని భారత భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ప్రధానికి వివరించారు. సరిహద్దు రాష్ట్రాల సీఎంలతో ప్రధాని మోడీ మాట్లాడారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పాకిస్తాన్ సరిహద్దు గ్రామాల పౌరులే లక్ష్యంగా, పౌర నివాసులే లక్ష్యంగా దాడులకు తెగబడుతుంది. అంతేకాకుండా ఉగ్రవాదులు సరిహద్దుల వెంబడి చొచ్చుకొని రావడానికి ఉగ్రవాదులు పెద్ద ఎత్తున ప్రయత్నిస్తున్నారు. దీన్ని భారత సైన్యం తిప్పికొడుతుంది. అంతేకాకుండా ప్రపంచ దేశాలు కూడా ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమనేసి, ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా అది మానవాళికి ఆర్థిక అస్థిరత్వానికి కారణం అనేసి ప్రపంచ దేశాలు ఉగ్రదాన్ని ఖండించాయి. అందులో భారత్ ఇదివరకు చేసిన ఆపరేషన్ సింధూర్ ప్రపంచ దేశాలు సమర్థించాయి. కానీ పాకిస్తాన్ మాత్రం దాన్ని ఉగ్రవాదులు మా దేశంలో ఉగ్రవాదులు లేరని, ఉగ్రవాద బాధిత దేశం పాకిస్తాన్ అని ప్రపంచ మీడియాలో చెప్పుకొని సిగ్గు లేకుండా తిరుగుతుంది. అంతేకాకుండా చనిపోయిన ఉగ్రవాద శవాలపైన పాకిస్తాన్ జాతీయ జెండా కప్పి పాకిస్తాన్ సైనికులు కూడా ఉగ్రవాదుల అంతిమ యాత్రలో, శవయాత్రలో పాల్గొనడంతో ఆ ఆధారాలను కూడా భారత్ బయటపెట్టింది. ఈ ఆధారాలను ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి, ప్రపంచ దేశాలకు భారత్ అందించింది. దాంతో పాకిస్తాన్లో ఆర్మీతో, పాకిస్తాన్తో ఉగ్రవాదులకు ఉన్న సంబంధాలు బట్టబయలయ్యాయి. అందుకొందరు ప్రపంచ దేశాధినేతలు పాకిస్తాన్ పాకిస్తాన్ ఉగ్రవాదం ఒక విభాగంగా కనబడుతుందనేసి కొందరు నేతలు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. పాకిస్తాన్లో ఆర్మీకి ఎంత అధికారాలు ఉన్నాయో ఉగ్రవాదులకు కూడా అంతే అధికారాలు ఉన్నట్టు కనబడుతున్నాయి అనేసి, వీరికి చనిపోయిన వారికి సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు చేయడం బట్టి దీన్ని చూస్తే అర్థమవుతుందనేసి సోషల్ మీడియాలో కామెంట్ల రూపంలో వెలువడుతున్నాయి. అంతేకాకుండా తాజాగా అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో భారత్ పాకిస్తాన్ మధ్య మధ్యవర్తం వహిస్తాననేసి, శాంతి చర్చలు జరిగేలా చూస్తాననేసి ఇటు భారత విదేశాంగ మంత్రి జయశంకర్తోనూ అటు పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్తోనూ మాట్లాడారు. అంతేకాకుండా ఉగ్రవాదం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదనేసి, ఉగ్రవాదం ఏ దేశంలో ఉన్నా అది రూపుమాపాలనేసి, కూకటి వేళ్లతో పెకిలించాలనేసి మార్క్ రూబియో వెల్లడించారు.